Hi viewers, welcome to my channel SreeValli vlogs. So ఈ వీడియోలో పంప్కిన్ శనగపప్పుతో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. ఇది మా మమ్మీ చేస్తారు, చాలా బాగుంటుంది తింటే. మా పిల్లలకైతే ఇంకా ఇష్టం. ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్ళినా గుమ్మడికాయ కూర చేయమని చెప్తారు. అసలు పంప్కిన్లో ఎన్ని విటమిన్స్ ఉంటాయి తెలుసా? మన బాడీకి, మన హెల్త్కి ఎన్ని విటమిన్స్ ఇంపార్టెంటో అన్నీ ఉంటాయి అందులో. ఫోలేట్, పొటాషియం, విటమిన్ ఏ ఇలా చాలా విటమిన్స్ ఉంటాయి. అది చాలా మంచిది కూడా పంప్కిన్ తింటే, పిల్లలకి పెడితే ఇంకా మంచిది. సో సో పిల్లలకి కూడా నచ్చేలా పంప్కిన్ శనగపప్పుతో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను.
గుమ్మడికాయ శనగపప్పు కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక చిన్న గుమ్మడికాయకి మేము హాఫ్ గ్లాస్ శనగపప్పు తీసుకున్నాము. హాఫ్ గ్లాస్ శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకున్నాక ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి శనగపప్పుని మూకుడులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకోవాలి. అందులో ఆల్రెడీ శనగపప్పు ఉంది కదా, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. శనగపప్పు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని అది ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ లోపల గుమ్మడికాయ కట్ చేసుకోవడం చూపిస్తున్నాను. గుమ్మడికాయ లోపల గింజలు అవన్నీ తీసేసి, ఇలా ఫైబర్లా ఉంటుంది కదా తీసేసి, బయట చెక్కు కూడా తీసేసి వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలకి శనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇది ఓవర్గా కుక్ చేసుకోకూడదు, అంటే మ్యాష్ మొత్తం పేస్ట్లా అయిపోకుండా పలుకుల్లా ఉండాలి. బట్ ఇలా పప్పు పట్టుకుని నలిపితే మ్యాష్ అయిపోవాలన్నమాట. అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ ఉడికిన శనగపప్పులో మనం గుమ్మడికాయ కట్ చేసుకున్నాం కదా, ఆ గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని అవి కూడా ఒక పది నిమిషాల పాటు, అంటే గుమ్మడికాయ ఇలా ఒకసారి కట్ చేస్తే ఉడి అది హాఫ్ అవ్వాలన్నమాట, అలా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. సో ఇలా గుమ్మడికాయ శనగపప్పు రెండు బాగా ఉడికిపోయాక వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి వాటిని వేరే బౌల్లో తీసుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని అందులో పోపు దినుసులు మొత్తం వేసుకోవాలి. అంటే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ అన్నీ వేసుకుని పప్పులన్నీ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా పోపు దినుసులు మొత్తం ఎర్రగా వేగిపోయాక ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా కొంచెం చిటపట్లాడే వరకు వేయించుకోవాలి.
ఇలా పోపు మొత్తం బాగా వేగిపోయాక అందులో ఉడికించుకున్న శనగపప్పు, గుమ్మడికాయ ముక్కలు వేసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకుంటే గుమ్మడికాయ శనగపప్పు కర్రీ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి అండ్ పిల్లలు కూడా పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. సో ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఇలాంటి మంచి రెసిపీస్ పెట్టినా మీరు మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ వీడియోకి అటాచ్ చేశాను, ఇది one and half year back చేశాను అనమాట వీడియో. అండ్ అప్పుడు బ్లూపర్స్ అవి. నేను వీడియో ఇంట్రడక్షన్ చెప్తూ మా మమ్మీని కూడా ఇంట్రడ్యూస్ చేశాను. So enjoy, thank you.